ముందుగా అందరికి నమస్కారాలు. ఈరోజు దాశరథి శతకంలోని మూడు పద్యాలు. శ్రీ రఘురామ చారు తులసీ దళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమా లలామ దుర్వారక బంధ రాక్షస విరామ జగజ్జన్ జగజ్జన కల్మష చార్నోవతారకన భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. భావం: శోభాయుక్తమైన రఘువంశపు రామ, మనోహరమైన తులసి ఆకుల మాలను ధరించినవాడా, శాంతమును సహనము మనకు సద్గుణములచే గొప్పవాడా, ముల్లోకముల వారిచే స్తుతింపబడు పరాక్రమ సంపద గలవాడా, అడ్డగింప శక్యము గాని కబంధుడైనని రాక్షసుని నశింపజేసినవాడా, లోకములందరి వారిని పాప సముద్రం నుండి దాటించు నామము గలవాడా, భద్రాచల రామ దయాసముద్రుడా. రెండవ పద్యం. రామా విశాల విక్రమ పరాజిత భార్గవ రామ సద్గుణస్తోమ పరాంగనా విముఖ సువ్రత కామ వినీల నీరద శ్యామ కకృత వంశ కలాంశ బుధి సోమ సురారి దోర్బలోద్దామ విరామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. భావం: రామ, అధిక పరాక్రమంచే పరశురామును వచ్చినవాడ, సుగుణరాశి, పరస్త్రీ మూకత్వమనడి సముద్ర సముద్రమనందు ప్రీతి గలవాడ, మిక్కిలి నల్లనైన మేఘముల వలె నల్లనైన మేను గలవాడ, కకుత్పతని వంశమునడి క్షీర సముద్రమునకు చంద్రుడైన వాడ, రాక్షసుల బల పరాక్రమం అధికంగా అణచవేసినవాడ, భద్రాచల రామ దయాసముద్ర. మూడో పద్యం. భండన భీముడార్తజన బాంధవుడు ఉజ్వల బాణతోన కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ కడగట్టి బేరికా దాండద దండ దాండ నినదంబుల జాండము నిండ మొత్త వేదండము నెక్కి చాటెదన్ దాశరథే కరుణాపయోనిధి.
భావం: దాశరథి కరుణాపయోనిధి భండన భీముడు భండన భీముడు ఆర్తజన సమూ సమూహము గలవాడు రామ, ధనుర్విద్యతో నొప్పు క్రూరమైన బాహుబలము గలవాడు, కీర్తిగల రామమూర్తికి సాటి వచ్చి మరి ఒక దేవుడే లేడంచు దృఢపరచువాడండు. దదాండ దాండములనడి దుందు బింబిధ్వానముల బ్రహ్మానందించుడు మదించిన ఏనుగునెక్కిన చాటుదుం.